Hi friends, welcome to Fun with Yakshita. నేను యక్షిత వాళ్ళ ఫాదర్నండి. యక్షిత ఎవరు అనుకుంటున్నారా? ఎదురుగా మా పాప కూర్చొని ఉంది కదా, తనే. తను ఏం చేస్తుందో తెలుసా? వినాయకుడికి పూజ చేస్తుందండి. అదే బొమ్మ వినాయకుడు. తను చేసుకున్న ఒక బొమ్మ వినాయకుడితోటి పూజ చేస్తుంది. వాళ్ళమ్మ వెనకాల నుంచి ఎలా చేయమంటే అలాగా కుంకుమ, పసుపు, గంధం అన్నీ వేసుకుంటా కూర్చుంది. అంతేకాదండి, మా పాప పద్యాలు కూడా చాలా బాగా పాడుతుంది. ఈ వినాయకుడికి, తను చేసిన వినాయకుడికి పద్యాలు ఎలా పాడుతుందో విందామా?
చెప్తా ఉండు మళ్ళీ అన్నీ. చిన్నారి శుక్లాంబరధరం అని చెప్పు.
శుక్లాంబరధరం విష్ణు శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నో ప్రశాంతయే. ఓం భూం భువస్వః తస్వైతుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశాలాక్షి పద్మకేసరి వర్ణిని నిత్యం పద్మాలయం దేవి సామాన్ భారతి సరస్వతి భగవతి భారతి పూర్ణేందు బిందే నమః.
ఎలా పాడిందో కామెంట్లో చెప్తారు కదా. అంతేకాదు, ఈ తను చేసిన గణపతి ఒక స్పెషల్ ఐటెంతో చేసింది. ఆ ఐటెం ఏంటో తెలుసా? foumclay అంట అండి. ఈ మధ్యకాలంలో ఈ జనరల్ స్టోర్స్, మన ఫ్యాన్సీ స్టోర్స్లో దొరుకుతున్నాయి. అది ఎలా చేసిందో నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను, తప్పక చూడండి. అంతేకాదు, చూసి లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.
ఎంత పూసినాయి.